ఆ ఫ్రెండ్స్, మిమ్మల్ని కోరుకునే స్త్రీ మీకిచ్చే ఈ ఆరు సంకేతాలను ఒకసారి గమనిద్దాం. మీతో పని లేకున్నా మీతో మాట కలపటానికి ఇష్టపడుతుంది. అలాగే తన స్నేహితుల ద్వారా తన గురించి మీకు చెప్పే విధంగా ప్రయత్నం చేస్తుంది. నెంబర్ టూ, మిమ్మల్ని కోరుకునే స్త్రీ తన తల్లిదండ్రులకు, తోబుట్టువులకు చెప్పుకోలేని పర్సనల్ విషయాలు కూడా మీతో చెప్పుకుంటానికి ఇష్టపడుతుంది. నెంబర్ త్రీ, మీతో మాట్లాడుతున్నప్పుడు ఆమెకి ఏదో తెలియని ఆనందం, సంతోషము కలుగుతుంటుంది. ఏదో సాధించేశాను అన్న ఫీలింగ్లో ఉంటారు. నెంబర్ ఫోర్, మిమ్మల్ని కోరుకున్న స్త్రీ ఒంటరిగా మీరు ఎక్కడికి రమ్మన్నా రావటానికి ఇష్టపడుతుంది. ఇతరులను అసలు పట్టించుకోదు. నెంబర్ ఫైవ్, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఆర్థిక సహాయం చేస్తుంది. మళ్ళీ మీరు ఇచ్చేంత వరకు ఆ డబ్బులు అడగదు. నెంబర్ సిక్స్, డబుల్ మీనింగ్ వచ్చేలా మాట్లాడుతుంది, జోకులు వేస్తుంది. వాటినే మళ్ళీ రిపీటెడ్గా చెప్తూ మీతో నవ్వుతూ తుల్లటానికి ఇష్టంగా ఉంటుంది.